హైలైట్గా ఉంది. ఎందుకంటే ఘంటసాల గారి గళంలోనే మాధుర్యం ఉంది. ఆయన సాక్షాత్తు సరస్వతి కటాక్ష పుత్రుడు.
ఎవ్వరు ఘంటసాలలాగా ఈ పాట పాడలేరు. అయినప్పటికీ ఒక చిన్న ప్రయత్నం చేస్తాను. జమున, నువ్వెక్కడుండవు? నిన్ను ఎతుక్కుంటూ నేను వస్తున్నాను. ప్రతి రైలు డబ్బా చూస్తున్నాను, నువ్వెక్కడ నాకు కనిపించడం లేదు. అందుకే విరహ వేదనతో ఈ సిగరెట్ తాక్కుంటూ ఈ పాట పాడుతున్నాను. జమున, నా బర్త్డే ఇరవయో తారీఖు ఉంది, నువ్వు ఇంకా కనిపించటం లేదు. వచ్చింది సుదర్శన్ గారి ట్రాక్. నిజమైన కలయైనా నిరాశలో ఒకటేలే, పగలైనా రేయైనా ఎడారిలో ఒకటేలే. నిజమైన కలయైనా నిరాశలో ఒకటేలే, ఒకటేలే. పదే పదే ఎవరినో పరాకుగా పిలిచేను, పదే పదే ఎవరినో పరాకుగా పిలిచేను. నా నీడే నా తోడై జగమంతా తిరిగేను. నిజమైన కలయైనా నిరాశలో ఒకటేలే, పగలైనా రేయైనా ఎడారిలో ఒకటేలే, ఒకటేలే.
గులాబీనై నీ జడలో మురిశానే ఆనాడు, గులాబీనై నీ జడలో మురిశానే ఆనాడు, బికారినై నీ కోసం వెతికానే ఈనాడు. నిజమైన కలయైనా నిరాశలో ఒకటేలే, పగలైనా రేయైనా ఎడారిలో ఒకటేలే ఒకటేలే. చెలి చెలి నా మదిలో చితులెన్నో రగిలేను, చెలి చెలి నా మదిలో చితులెన్నో రగిలేను, చెలిలేని నాకేమో విషాదమే మిగిలేను. నిజమైన కలయైనా నిరాశలో ఒకటేలే, పగలైనా రేయైనా ఎడారిలో ఒకటేలే ఒకటేలే.
Super sir. ఇంకో ఇంకో ఇంకా రెండు మిస్ అయ్యారు ఆయన ఆ పాటకి.
ఈ పాటని
ఒంటి మీద షాల్ ఒకటి ఉండాలి, చేతిలో బాటిల్ ఒకటి బాటిల్ ఒకటి ఉండాలి.
ఇప్పుడు ఆయన్నే తెస్తే గుప్తా గారు దడుచుకుంటారు. అన్నీ ఉన్నాయి నా దగ్గర, అన్నీ ప్రాపర్టీస్ ఉంటాయి. ఈ పాట దాశరథి గారు సాహిత్యం అదర కొట్టారు. దానికి ఘంటసాల మాస్టర్ గారు ఊపిరి ప్రాణం పోశారు. ఆర్ గోవర్ధన్ గారు ట్యూన్ యాజ్ it ఈస్గా హిందీలో వచ్చింది ఈ పిక్చర్, ఈ పాట మై చుప్ రహూ, సంజయ్ సన్ సునీల్ దత్ మీద ఏ కౌన్ హై అనే song. So tune as it ఈస్గా తీసుకున్నారు. బట్ సాహిత్యం మాత్రం దాశరథి గారు గొప్పగా రాశారు. ఘంటసాల మాస్టర్ గారు పాడినట్టు ఎవడు ఈ పాట పాడలేడు. ఒక్కసారి మాస్టర్కి చప్పట్లు కొట్టండి.
ధన్యవాదాలు సార్.